తెలంగాణ వాళ్ళ దిష్టి తాకిచ్చిన దానికే నరదిష్టి అంట తెలంగాణ వాళ్ళంటే మనం అంతా నరదిష్టి పెట్టిన దానికే అంటే కువనసీమలో అంటే గోదావరి ఏరియా అంతా కొబ్బరి చెట్లకి మొండం లేకుండా అంటే మా కళ్ళు ఇంత చెడ్డ కళ్ళు అని చెప్పి ఆయన చెప్పడం జరిగింది నేను ఒకటే అడుగుతున్నాను నువ్వేమో డిప్యూటీ సీఎం ఆంధ్ర వచ్చి ఉండేదేమో రోజు హైదరాబాద్లో ఈరోజు రోజులు బిజినెస్ చేసుకునేదేమో హైదరాబాద్ నిజంగా మాకు నరదిష్టి కానీ ఇంట్లో ఒకరు బాగుకొడదు అనేది ఉండుంటే మీ ఆంధ్ర వాళ్ళు ఇక్కడ బిజినెస్ చేసుకోగలుగుతారా ఇరిగేషన్ ప్రాజెక్ట్ చేసుకుంటున్నారు కన్స్ట్రక్షన్ల మీదే ఉన్నారు అయినా కానీ ఒక్క మాట మేము ఏమైనా అంటున్నామా బిజినెస్ చేసుకోవాలని ఫ్రెండ్లీగా ఉన్నాము అట్లాంటి ఈరోజు నువ్వు ఒక ఇంత పెద్ద మంచివి నువ్వు ఇక మా తెలంగాణ ప్రజల గురించి తెలంగాణ గురించి మాట్లాడడం తప్పు నేరం నువ్వు క్షమాపణ చెప్పాల్సిందే అని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నా నువ్వు ఒక పెద్ద పవర్ స్టారు నీ గురించి మనం మాట్లాడితే తప్పు అంటే అది మాత్రం కరెక్ట్ కాదు తప్పు నువ్వు మాట్లాడనవు కాబట్టి తప్పని చెప్తున్నావు నేను కూడా మీ ఫ్యానే మొన్న మూవీ రీసెంట్ మూవీ కూడా ఫ్లాప్ అయిన మూవీ కూడా నీది అట్లీస్ట్ ప్రొడ్యూసర్ అని బాగుపడాలని చెప్పేసి ఇక్కడ ఎనిమిది వందల రూపాయలు టికెట్ పెంచితే కూడా నేను కూడా పోయి నీ మూవీ చూస్తాను కానీ ఈ రోజు నువ్వు సెంటిమెంట్గా మా తెలంగాణ వాళ్ళ గురించి మాట్లాడితే మాత్రం కరెక్ట్ కాదు ఎందుకు మళ్ళీ హైదరాబాద్ ఆస్తులు కొనుక్కుంటున్నావు మాది మాది నరదిష్టి అంటున్నావు కదా మరి మీరు బాగుపడితే మేము చూడలేము కదా ఎందుకు హైదరాబాద్ ఆస్తులు కొనుక్కుంటున్నావు అన్నీ అమ్మేసుకొని పోయి విజయవాడలో ఉండరు కదా నీకు ఇక్కడ ఏం పని అని చెప్పి నేను చెప్తున్నాను రెండు వేల ఇరవై నాలుగులో కొత్తు పెట్టుకున్నావు నువ్వు సింగిల్గా పోయి ఉంటే నీ పరిస్థితి ఏందో అందరు తెలుస్తుండే నువ్వు సింగిల్గా పోలేదు మళ్ళీ చంద్రబాబు నాయుడుని పట్టుకొని అయినవు ఒక మెగాస్టార్ చిరంజీవి గారి తమ్ముడిగా ఆయన పేరు చెప్పుకుంటేనే నీకు స్థానం ఉన్నది నిజంగా మెగాస్టార్ చిరంజీవి గారు లేకుండా ఉంటే నువ్వు యాక్టర్ అయ్యేదా నువ్వు ఎప్పుడైతే మాట్లాడినావో తెలంగాణ వాళ్ళ గురించి మాది నరదిష్టి మా కళ్ళు పడే గోదావరి అంతా నాశనం అయిపోయిందని చెప్పి మాట్లాడే మాత్రం కరెక్ట్ కాదు అట్లా మాట్లాడినప్పుడు నీకు కూడా చిత్తశుద్ధి ఉంటే నువ్వు హైదరాబాద్ ఆస్తులాన్ని అమ్ముకొని పోయి విజయవాడలో ఉంటావు నీకు అంత ప్రేమ ఉంటే ఎందుకు హైదరాబాద్లో ఉంటున్నావు అక్కడ ఉండి ఇరవై నాలుగు గంటలు సేవజీ ఇంకోటి కూడా అంటున్నాను వచ్చే ఎలక్షన్లో పదిహేను ఏళ్ళ తర్వాత నేను సీఎం అవుతాను అన్నావు నేను ఒక నార్మల్ ఎవ్వరిది సపోర్ట్ లేకుండా జెచ్చల ప్రజల సపోర్ట్ అని ఎమ్మెల్యే నేనే పదిహేనుల తర్వాత నేను కూడా సీఎం క్యాండిడేట్ కావచ్చు అని అన్నాను నువ్వు ఇంకా పదిహేను ఏళ్ళు అంటే నీకు డెబ్బై ఏళ్ళు అయినాక సీఎం అవుతాయి చేసేదేముంటుంది ఇంకా డెబ్బై ఏళ్ళకి అయితే వచ్చే ఎలక్షన్లోనే ఇండివిజువల్గా నిలబడి రాదా నేను కూడా ఒక ఫ్యాన్గా చెప్తున్నాను నీకు నీ ఫ్యాన్ కూడా అదే మాట్లాడుతున్నారు ఎందుకు ఒకరితన పొత్తు ఇండివిజువల్ నిలబడి గెలువు నేను కూడా చెప్తున్నాము మా నరదిష్టి ఉండదు నువ్వు కావాలని కోరుకుంటాం మేము కాబట్టి పవన్ కళ్యాణ్ గారు క్షమాపణ చెప్పాల్సిందే మా తెలంగాణ వాళ్ళ గురించి మాట్లాడద్దు మేము మీ గురించి ఎక్కడ మాట్లాడుతున్నాము మీరు వచ్చి తల దాచుకునేదేమో ఇక్కడ అక్కడ జగన్ సీఎం అయితేనేమో మీ మనుషులు టీడీపీ జనసేన బీజేపీ వాళ్ళు వచ్చి హైదరాబాద్లో ఉంటారు అక్కడ మీరు సీఎం అయితేనేమో వైఎస్ఆర్ వాళ్ళు వచ్చేసి ఇక తల దాచుకుంటారు అరే మీకు దానికే హైదరాబాదు మీ బిజినెస్ కోసమే హైదరాబాదు కానీ తెలంగాణ వాళ్ళ కళ్ళు మాత్రము మేము నరదిష్టి పెడతామని చెప్పి మాట్లాడేది మాత్రం కరెక్ట్ కాదు మీరు క్షమాపణ చెప్పాల్సిందే లేకుంటే హైదరాబాద్ ఎందుకు ఆస్తులు కొనుక్కుంటున్నావు ఇప్పుడే కొనుక్కుంటున్నావు కదా ఆస్తులన్నీ ఎక్కడి నుంచి వచ్చి అప్పులన్నీ అంటే కదా అని అందరు ప్రజలు అంటున్నారు అయినా కానీ యాజ్ అ ఫ్యాన్ మీ కుటుంబం బాగుండాలని చెప్పేసి మీ కుటుంబంలో కూడా అందరూ తెలంగాణ వాళ్ళని పెళ్లి చేసుకున్నారు కదా రామ్ చరణ్ ఎవరు చేసుకున్నారు తెలంగాణ అమ్మాయి అల్లు అర్జున్ ఎవరు చేసుకున్నారు తెలంగాణ అమ్మాయి అంటే మా ఆస్తులు కావాలి మావన్నీ కావాలి కానీ మా కళ్ళు మాత్రమే నరదిష్టి అని అంటారా ఇది మాత్రం ఒప్పుకునేది